ఇది సింగ్నగర్ అండి, పైపుల్ రోడ్డు సెంటర్ వస్తుంది అన్నమాట. ఈ లొకేషన్ లో ఒక పదిహేను లక్షల రూపాయలకి ఒక ఫ్లాట్ అయితే ఉంది. ఎగ్జాక్ట్ గా ఎక్కడ వస్తుందో కూడా చూపిస్తున్నాను, మీరు చూస్తున్నారు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అండి, కనిపించేదంతా inner ring road. Inner ring road పక్కనే ఉంటుంది. కేవలం పదిహేను లక్షలకే పక్కా రిజిస్ట్రేషన్ ఫ్లాట్ అయితే మీకు సేల్కి అయితే వచ్చింది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తామండి. ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అండి, వంద అడుగుల రోడ్డు అని కూడా అంటారు. విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు ఈ లొకేషన్ అన్నమాట. ఒకసారి మీకు పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్ ఇది.
అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నాయి చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. అలాగే పైపు రోడ్డు మీరు చూసారు అంతకు ముందు వీడియో కూడా. పైపు రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ పదిహేను లక్షల ప్లాట్ అయితే అందుబాటులో ఉంది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అంతా చూపిస్తున్నానండి. ఇది కనిపిస్తుంది మీకు. ఇక్కడ రెండు ప్లాట్లు అయితే ఉండేవి, ఒక ప్లాట్ అయితే సేల్ అయిపోయింది. కేవలం ఒక్క ప్లాట్ మాత్రమే అందుబాటులో అయితే ఉంది. అది కూడా చాలా తక్కువ ప్రైస్ అన్నమాట, కేవలం పదిహేను లక్షలు మాత్రమే. The lift area, మెట్లు కూడా ఉన్నాయి. ఈ పక్క రిజిస్ట్రేషన్ అండి. ప్లాట్ సీలింగ్ అయితే ఉంది. మీకు స్లాబ్ ఏరియా చూస్తున్నారు మీరు. ఎంట్రన్స్లోనే మనకి గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారండి. డోర్ ఫ్రేమ్స్ అన్నీ కూడా బాగా దగ్గరుండి కట్టించారు ఓనర్ గారు. చాలా తక్కువ ప్రైజు, కేవలం పదిహేను లక్షలు మాత్రమే. ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. అంతా కిచెన్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. మామూలు టూ బెడ్రూమ్కి ఎంత కిచెన్ అయితే ఉంటుందో అంత కిచెన్ అయితే ఉందండి ఇది. చాలా విశాలంగానే ఉంది ఒక రూము. అలాగే పక్కన కూడా ఇంకొక రూమ్ అయితే ఉంది. ఇది బెడ్రూమ్ అండి. ఇది కూడా సేమ్ అంతే. మీకు డబల్ బెడ్రూమ్కి మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉంటుందో అంత విశాలంగా అయితే ఉంది. ఈ రెండు రూమ్స్ పక్కన బాత్రూమ్ కూడా వస్తుందండి. చాలా తక్కువ ప్రైజ్కే సేల్ అయితే చేస్తున్నారు. కేవలం పదిహేను లక్షలు మాత్రమే, పక్కా రిజిస్ట్రేషను. మీకు ఎటువంటి చూడాలి అనుకుంటే కనుక పైన నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, ఈ బడ్జెట్లో అయితే ఎక్కడ దొరకటం లేదు. సింగిల్ బెడ్రూమ్ చాలామంది మమ్మల్ని అడిగారు, వాళ్ళకైతే బాగుంటుంది. ఈ పక్కన వాళ్ళు కూడా మీరు చూస్తున్నారు, ఉయ్యాల బల్ల అన్నీ కూడా పెట్టుకున్నారు.
ఇదైతే సేల్ అయిపోయింది. ఇది బాత్రూమ్ అండి. ఈ ఫ్లాట్కి మాత్రమే కామన్గా ఇచ్చారు బాత్రూమ్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తాను డిస్కషన్లో. అలాగే అక్కడే డిస్కషన్లోనే ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది.